శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో ధనుర్మాసంలో అంటే మనకి మార్గశిర మాసంలో పదిహేను రోజులు, ఇంకా పుష్యమాసంలో పదిహేను రోజులు కలిపి వచ్చే మాసాన్ని ధనుర్మాసం అంటాము. ధనుర్మాసంలో సూర్యుడు ధనుర్రాశిలో సంక్రమణం అనేది జరుగుతుంది కదండి, అందుకే మనకి ధనుర్మాసం అనేది ఏర్పడింది. అందుకని ఈ నెల రోజులు కూడా స్వామి ఆరాధన అనేది ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం మనము. రంగనాయకి దేవి సమేత శ్రీ రంగనాయక స్వామిని అమ్మవారు స్వామిలో ఐక్యమైన రోజు అన్నమాట భోగి రోజు. అంటే ఈ నెల రోజులు కూడా స్వామిని ఉద్దేశించి కీర్తనలు ఒక పాసురం అని చెప్తారు, పాడతారనమాట అమ్మవారు స్వామిని చేరడం కోసమని. పావై వ్రతమని, శ్రీ వ్రతమని, కాత్యాయని వ్రతమని కూడా చెప్తారండి. వివాహం ఆలస్యం అయ్యేవాడు తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా నెక్స్ట్ వచ్చే మాఘమాసం కల్లా వాళ్ళకి ఏదో ఒక రకంగా పెళ్ళి అనేది సెటిల్ అవుతుందని ఒక నమ్మకంతో చేసే వాళ్ళకి చాలామందికి మంచి ఫలితాలు అనేవి లభించాయన్నమాట. సో తప్పకుండా ఇప్పటివరకు చేయని వాళ్ళు కనీసం మనం కార్తీక మాసంలో చెప్పినట్టుగా ఏదో ఒక్కరోజు అయినా నియమ నిష్టలతో చేసి చూడండి, మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. నేను కూడా చాలా అంటే చాలా ఏళ్ల క్రితం నుండి స్టార్ట్ చేశాను, చేసుకుంటూ ఉన్నాను. అంటే కుదిరినప్పుడల్లా ఇంతకుముందు చేసుకునేదాన్ని, ఇప్పుడైతే స్వామి దయతో ప్రతిరోజు చేసుకుంటున్నాను. నా నేను చదివింది అక్కడే అయినా కానీ చిన్నప్పుడు అంటే మనకంత భక్తి అనేది ఉండదు కదండి, అంటే అన్ని చదవాలి అనేది అంత తెలియదు కదా.
అంటే మామూలుగా ప్రతిరోజు కూడా ఐదు ఐదున్నర లోపు లేస్తాను. ఎప్పుడు కూడా బ్రహ్మ ముహూర్తంలో లేచి పూజ చేయాలి అన్న ఆలోచన థాట్ కానీ ఎప్పుడూ ఉండేది కాదు.
ఇప్పుడు మనం అన్నీ తెలుసుకొని చేసుకుంటున్నాము. నేను కూడా అప్పుడు వినేదాన్ని, తెలుసు నాకు తిరుప్పావై అనేది ధనుర్మాసంలో చదువుతారని చెప్పి, అంతేగాని ఎప్పుడు చదవడం అనేది చేయలేదు.
కాకపోతే లేచేదాన్ని, ఉదయాన్నే లేవడం అయితే లేచేదాన్ని. అంటే ఇప్పుడు కూడా పెద్ద బ్రహ్మ ముహూర్తంలో లేచి మూడు మూడున్నరకు లేచి ఏం చేయనండి, ఎందుకంటే ఆరోగ్యం కూడా చూసుకోవాలి కాబట్టి.
లెసన్స్లో ఏవో వచ్చేవి అవి చదువుకునే వాళ్ళం అంతేగాని అంత ఇదిగా నేనైతే చదువుకోలేదు.
ఇప్పటికే ఇంట్లో కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, వాళ్ళు మళ్ళీ వేరే రకంగా తీసుకుంటారు, ఏంటి ఇలా పూజలు అవి చేసుకుంటుంది అనేసి ఆలోచిస్తారనేసి ఏదో నా వల్ల అయింది ఐదింటికి కనీసం స్నానం అది చేసుకొని ముగ్గు పెట్టుకునేలాగా చూసుకుంటున్నాను.
కాకపోతే ఇప్పుడు కొన్ని ఏళ్ళగా నేను వింటున్నాను, ప్లస్ ఇప్పుడు చదువుకుంటూ వింటూ నేర్చుకుంటున్నాను అనమాట. చాలా ఏళ్ళు అయిపోయింది, ఇప్పుడు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. సో ఈసారి ఇంకా కొంచెం బాగా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను అనమాట.
సో నాలుగున్నర ఆ టైం నుండి చిన్నగా లేచి పని చేసుకుంటూ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ టైం పూర్తిగా నేర్చుకొని పాడటానికి కూడా నెక్స్ట్ ఇయర్కి చూడాలి స్వామి దయతో.
అంటే ఏదైనా మనం స్టార్ట్ చేయడానికి ముందే ఒక్కసారిగా చేస్తే కూడా మన ఆరోగ్యం కూడా సహకరించలేదనుకోండి, అక్కడితో ఆపేస్తాం. అలా కాకుండా కొంచెం కొంచెంగా మనల్ని మనము ఇంప్రూవ్ చేసుకోవాలనే ఒక ప్రయత్నంలో ఉన్నానన్నమాట. కాకపోతే స్నానం చేయకుండా వంట మాత్రం నేను అసలు ఎంత లేటుగా చేసినా స్నానం చేసి వంట అది చేసి పంపిస్తూ ఉంటాను. అదొకటి పెట్టుకున్నాను నియమంగా. ఆరోగ్యం బాగాలేనప్పుడు ఎవరు ఎలాగూ చేయలేము. సో బాగున్నప్పుడన్నా ఎంతో కొంత మనం మనము ఏర్పాటు చేసుకోవాల్సిందే కదండి. అందుకనేసి అలా నేను అనుకున్నాను. ఇంకా స్వామివారికి నెల రోజులు మనం గుళ్ళకి వెళ్తే అసలు ప్రసాదాలు ఎంత బాగా ఉంటాయో. అసలు నేను దగ్గర దగ్గర టూ త్రీ ఇయర్స్ నుండి చాలా మిస్ అవుతున్నాను. మా ఇంటి దగ్గర రామాలయం ఉంది, అక్కడ పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసేసి గుడికి వెళ్ళి చక్కగా గుళ్ళో ప్రదక్షిణాలు అవి చేసి స్వామి పూ నమస్కారం చేసుకుని ఏదైనా పూజ చేసుకుంటే చేయించుకొని ప్రసాదం తిని ఇంటికి వచ్చేదాన్ని. అసలు దగ్గర దగ్గర త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది చక్కగా అంటే చా వెళ్ళలేకపోతున్నాను. చాలా ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది మనసుకి.
ఎప్పుడన్నా చూడాలి, ఈ నెలలో ఒకసారన్నా వెళ్ళి రావాలి. అప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు కాబట్టి తీసుకువెళ్ళి దింపుతూ వచ్చే పక్కనే స్కూల్ పక్కనే గుడి ఉండేదన్నమాట. అందుకని అలా స్వామిని దర్శించుకొని ప్రసాదం కూడా స్వీకరించి వచ్చేదాన్ని. అమృతంలాగా ఉండేదండి ఆ ప్రసాదము, అసలు చాలా బాగా చేసేవాళ్ళు. సో ఆయనకి కట్టు పొంగల్ అనేది చాలా ఇష్టం. ఈ నెల రోజులు కూడా కట్టు పొంగల్ అనేది చేసి పెడుతూ ఉంటారు. ఇంకా కొన్ని అంటే తమిళనాడు సైడ్ కొంతమంది అయితే ప్రతిరోజు ఒక నైవేద్యం, అంటే ప్రతిరోజు పెసరపప్పు తింటే కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఏదైనా ఒక అంటే ఆ పా తిరుప్పావైలో కూడా ప్రసాదాలు కూడా ఉంటాయని నేను ఈ మధ్య నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను కాబట్టి కొంచెం తెలుసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క రోజు కూడా ఒక్కొక్క ప్రసాదం అనేది చేస్తూ ఉంటారు కొంతమంది. నేను వీడి అంటే ఏదైనా ఇప్పుడు మనం వీడియోస్ చూసి నేర్చుకుంటున్నాం కదా కొంత, అలాగే నేను కూడా అసలు ఎట్లా ఇది ఎలా చదవాలి ఎలా నేర్చుకోవాలి అని తెలుసుకుంటూ ఆ భాగంలో నేను తెలుసుకున్నాను అనమాట. ఒక్కొక్క రోజు కూడా ఒక్కొక్క రకమైన ప్రసాదం అనేది వాళ్ళు చేసి నైవేద్యాలు పెడుతూ ఉన్నారనమాట. నేను కూడా కుదిరినంతలో అటుకులతో ఒకరోజు, తర్వాత ఒక నిన్న ఒకరోజు చెక్ అంటే అదేంటి స్వీట్ పొటాటోతో పాయసం అనేది చేశాను. ఇట్లా రకరకాలుగా ఏదో ఒకటి కళి అని ఒకటి చేశాను మొదటి రోజు. అలా ఒక్కొక్క రోజు ప్రయత్నిస్తున్నాను చేయడానికి, ఎందుకంటే ఉదయాన్నే చెయ్యాలి కాబట్టి మనకి అంత కుదరదు. సో కుదిరితే ఉదయాన్నే ఏదన్నా ప్రసాదం చేసుకుంటున్నాను, లేదంటే కట్టె పొంగల్ చేసి పక్కన పెట్టుకొని ఏదన్నా చేయాలనుకున్నప్పుడు మళ్ళీ వేరే ప్రసాదం అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట. అలా చేసుకుంటున్నాను. సో ఏదైనా పెట్టొచ్చు నైవేద్యంగా, కాకపోతే ఆ ఒక్కొక్క రోజుకి ఇంపార్టెన్స్ అనేది ఉంటుందట. అది ఇప్పుడిప్పుడే నేను నేర్చుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ వరకు నేను కూడా పూర్తిగా తెలుసుకోవాలని అనుకుంటూ ఉన్నాను అనమాట. ఒక ఉత్సాహం అయితే కలిగింది స్వామి కృపతోనే అనుకుంటున్నాను. ఉదయాన్నే లేస్తున్నాను, చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఈ నెల రోజులు ఉదయాన్నే లేచి మనం ఇంటి బయటికి వచ్చి ముగ్గులు ఎందుకు పెట్టాలి అనే దానికి కూడా ఒక మంచి కారణం అనేది ఉందండి. ఓజోన్ నుండి వచ్చే మనకి ఒక మంచి ఓజోన్ లేయర్ నుండి మనకి మంచి ఆ టైంలో మంచి గాలి అనేది వస్తుంది. అంటే అంత సైంటిఫిక్గా నేను చెప్పలేకపోవచ్చు, చాలా చాలా మంచిదట ఆ టైంలో లేవడం వలన, మనం ఆ గాలిని పీల్చడం వలన మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది అని కూడా చెప్తున్నారు. సో అది మనము అందుకని ఈ నెల రోజులు కూడా అంటే శుభకార్యాలు కూడా ఉండవు, ప్రతిరోజు కూడా స్వామికే అర్పితం అనమాట. అంటే మిగతా పదకొండు నెలలు మనం ఎలాగో మన కోసం చేసుకుంటాము, ఈ ఒక్క నెల స్వామి కోసం అన్నమాట. సో అందులో మన వల్ల అయింది కొంచెం తొందరగా లేచి స్వామిని పూజించుకోవడం, అది ఒకటి పెట్టుకుంటే మనకి మంచి మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకు కూడా లేవడం అనేది బాగుంది, కాకపోతే ఒక్కొక్క రోజు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ కాకపోతే మైండ్ అంతా ఫ్రెష్గా ఉన్నట్టుగా ఒక రకమైన ఫీలింగ్ అనేది ఉందన్నమాట, బాగుంది. అలా నేను ఈరోజు శనివారం అంటే మొదటి శనివారం ధనుర్మాసంలో స్వామిని పూజించుకున్నాను. ముందు రోజే తులసిమాల అది తెచ్చుకున్నాను అనమాట. మామూలుగా ఇంట్లో పూసే పువ్వులు ముందు రోజు కోసి పెట్టుకుంటాను, అవి చిన్న మాలగా వేసి లేదంటే చామంతి పూలు అవన్నీ కొన్ని కలిపి కుండీలో కూడా ఒక చిన్న తులసి మొక్క వేసుకున్నాను. కాకపోతే అందులో ఎక్కువగా ఆకులు దళాలు లేవన్నమాట. ఒక్కొక్క రోజు ఉంటున్నాయి, ఒక్కొక్క రోజు ఉండట్లేదు. సరే అని తెచ్చుకున్నాను అనమాట. తులసి మాల అది తెచ్చుకొని కొంచెం పక్కన పెట్టుకొని ప్రతిరోజు కూడా ఒక దళం స్వామికి సమర్పించుకుందామని అలా తీసి పెట్టుకున్నాను. ఇంకా ఇలా అమ్మవారికి చిన్నగా మా ఇంటి దగ్గర పూసిన పువ్వులతోనే ఒక మాల అనేది కట్టి, అంటే మా కాంపౌండ్ చుట్టూ ఆ పువ్వులతో అమ్మవారికి ఫస్ట్ మాల వేసి పూజ చేసుకొని తిరుప్పావై అనేది విని, అంటే చదువుతూ వింటూ ఉన్నాను అనమాట. విని తర్వాత ఆ మాలని తీసుకొచ్చి స్వామివారికి, ఆ అమ్మవారికి ఒకసారి అద్దంలో చూపించి తర్వాత స్వామికి కృష్ణ భగవానుడు అంటే కృష్ణుడు విగ్రహం పెట్టుకున్నాను కదండి మట్టిది, ఆ విగ్రహానికి వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా నేను ఒక దగ్గర దగ్గర కొన్ని ఏళ్ళగా చేస్తున్నాను. ఎన్ని ఇయర్స్ అనేది తెలియదు, ఎందుకంటే అమ్మవాళ్ళు అమ్మవారిని సూడి కొడుత సుడర్ సుడర్ కొడియాళ్ అని చెప్తారు. అంటే ఆమె మాల వేసుకొని స్వామికి పంపించేదట. వాళ్ళ నాన్న గుడిలో పూజారి కదండి విష్ణు చిత్తర్ అనే ఆయన, ఆయనకు పంపించేది. అలా అమ్మవారు వేసుకొని పంపించేది కాబట్టి అలా నేను అమ్మవారికి మాల వేసి అది తిరుప్పావై చదివిన తర్వాత ఆ మాలని స్వామికి వేసుకుంటూ ఉంటానన్నమాట. ఏదో నేను చిన్నగా అలా చేసుకుంటున్నాను, చాలా ఏళ్ళగా అలానే చేసుకుంటున్నాను. సో ఈసారి అంటే అప్పట్లో కొన్ని ముఖ్యమైన రోజుల్లో మొదటి రెండు రోజులు, లేదంటే శనివారాలు, లేదంటే ఏ రోజన్నా నేను తొందరగా లేస్తే అలా చేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు కొంచెం ఒక క్రమంగా నేర్చు అంటే చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అలా
ఇలా ఉదయాన్నే లేచి చేసుకుంటుంటే మనసుకి కూడా కొంచెం ప్రశాంతంగా బాగుందని అనిపిస్తుంది. అందుకని ఒక విధానం అనేది ఏర్పాటు చేసుకొని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా శనివారం కాబట్టి కొంచెం ప్రత్యేకమైన పూజ కాబట్టి ఉదయం మామూలుగా పూజ చేసేసుకొని, అంటే చిన్నగా ప్రతిరోజు కూడా పంచోపచార పూజ చేసేసుకుంటానండి. ప్రసాదం అంటే ముందుగా ఇల్లు అది శుభ్రం చేసేసుకొని, బయట కూడా క్లీన్ చేసేసుకొని, స్నానం చేసుకొని వచ్చి తర్వాత ప్రసాదం స్టవ్ మీద బియ్యం కానీ అలా పెసరపప్పు అవి వేయించి స్టవ్ మీద పెట్టేసి బయట ముగ్గు వేసుకొని వచ్చి తర్వాత చిన్నగా పూజ చేసేసుకొని మళ్ళీ ఏదైనా ప్రత్యేకమైన పూజ చేయాలన్నప్పుడు తర్వాత మా వాళ్ళకి వంట అది చేసి పంపించాక మళ్ళీ పూజ చేసుకుంటానన్నమాట. తొమ్మిది తొమ్మిదిన్నర లోపు అలా అయిపోతుంది. ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు కొంచెం చదువుకుంటాం కదా అన్నీ, అందుకనేసి కొంచెం లేట్ అవుతుంది. ఉదయాన్నే మనం పూజ గదిలోనే గంటలు గంటలు కూర్చున్నాం అనుకోండి, ఇంట్లో వాళ్ళతోటి కూడా తిట్లు తినాల్సి వస్తుంది. అందుకనేసి అలా ఎందుకులే అనేసి చిన్నగా పంచోపచార పూజ ఉదయాన్నే చేసేసుకొని ఏదన్నా ప్రసాదం చేసింది నైవేద్యం పెట్టేసి తర్వాత కూడా మళ్ళీ చేసుకుంటాను అనమాట. ఇలా ఒక పద్ధతి పెట్టుకున్నాను, అంటే ప్రత్యేకమైనది చెయ్యాలి అని అనుకున్నప్పుడు. ఎందుకంటే మనం ఇంట్లో ఉంటాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. వాళ్ళు బయటికి వెళ్ళాలి, వాళ్ళకి ఒక్క నిమిషం లేట్ అయినా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి అలా నేను మళ్ళీ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది నేను ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉంటాను, ఎందుకంటే నేను చేసేది ఎలా చేసుకుంటున్నాను అనే విషయాన్ని చెప్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే అంత పొద్దున్నే పూజలు అంత చేసే అంత ఇదైతే లేదండి. కాకపోతే పూజ చేసుకోవాలి అన్న ఒక సంకల్పం అయితే ఉంది.
దీపారాధన వెలిగించుకోవాలి, స్వామిని ఆరాధించుకోవాలి అన్న ఒక సంకల్పం అయితే ఉందన్నమాట. సో ఇలా పూజ చేసుకొని స్వామివారికి అంటే చదువుకోవాల్సిన వెంకటేశ్వర స్వామికి ఇవాళ ప్రత్యేక పూజ కాబట్టి ఆయనకు అష్టోత్తరాలు, అమ్మవారికి మార్గశిర మాసంలో లక్ష్మీ నామావళి అవన్నీ చదువుకుంటూ కుంకుమార్చన, ఇంకా గోవిందనామాలు ఇవన్నీ కూడా చదువుకొని తిరుప్పావై ఉదయాన్నే చదివేసుకుంటాను. మళ్ళీ కూడా సా మళ్ళీ కూడా ఒకసారి చదువుకుంటాను. గోదా అష్టోత్తరము, కృష్ణ అష్టోత్తరము అవన్నీ కూడా తర్వాత చదువుకుంటాను అనమాట మళ్ళీ. ఎందుకంటే ఉదయాన్నే అవన్నీ చదువుకుంటే ఇబ్బంది అయిపోతుంది, లేట్ అయిపోతుంది కాబట్టి అలా నేను చదువుకుంటూ పూజ అనేది చేసుకున్నాను. ఇవాళ స్వామివారికి ప్రత్యేకంగా మొదటి శనివారము తులసిమాల వేసుకున్నాను. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. సో ఇదండి ధనుర్మాసంలో మొదటి శనివారం రోజు నేను చేసుకున్న పూజ వీడియో. మీ అందరికీ ఎలా అనిపించింది అనే విషయాన్ని నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Please subscribe. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీమాత్రే నమః.